హలో అండి, welcome back to my channel Madhu Inti Vanta. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో garlic with butter naans paneer kaju కర్రీని ఎంతో పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చూసారుగా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా పన్నీరు జీడిపప్పు కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా టేస్ట్గా వస్తుంది. రెస్టారెంట్ స్టైల్ మించి టేస్ట్ ఉంటుందండి. పక్కాగా మీరు ప్రిపేర్ చేసుకోండి. నాన్స్ కూడా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు కావాల్సిన పదార్థాలు: ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయను కూడా అలా కట్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని కూడా మనం తీసుకుందాము. ఇవన్నీ పక్కన పెట్టేసుకుని నేను 150 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నానండి. వీటిని ఇలా కట్ చేసుకోవాలి. మనం చాలా స్మూత్గా కట్ చేసుకోవాలండి. అవి విరగకుండా ఈ సైజులో అయితే కట్ చేసి వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పన్నీర్ ముక్కలకి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, చిటికెడు ఉప్పు, సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం గరం మసాలా వేసి ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ అయిన తర్వాత వీటన్నిటిని ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయింది కదా, ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందామండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. అంతేకాదు గరిటెతో కూడా ఎక్కువగా తిప్పకూడదు. ఇలా జస్ట్ వాటిని కలపాలంతే. చూసారుగా, ఇవి లైట్గా ఫ్రై అయిపోయినాయి. వీటిని తీసి మనం ఒక బౌల్లో పెట్టేసుకుందాము. విరగకుండా జాగ్రత్తగా ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను నేను. ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి ఇలా మగ్గే వరకు ఫ్రై చేసుకోండి. లైట్గా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న టమోటాలు ఇంకా పచ్చిమిర్చి కూడా వీటిలో వేసేసుకోవాలి. ఇవి కూడా ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా మగ్గనివ్వండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇవన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం తీసుకుని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత వాటిని మిక్స్ జార్లో వేసుకుని ఇలా పేస్ట్లా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక పక్కన పెట్టుకోండి. ఈలోపుగా మనం అదే ప్యాన్లో కొంచెం జీడిపప్పు వేసి లైట్గా ఫ్రై చేసుకుందామండి. పప్పుని ఇలా కలుపుతూ లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. తీసి పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో మనం మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి 3 బిర్యానీ ఆకులు ఇంకా 2 లవంగాలు కూడా వేసానండి స్మెల్ కోసం. మిక్స్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా ఈ ఆయిల్లోనే వేసేసి ఇలా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలి.
ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి ఇలా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం 6 లేదా 5 జీడిపప్పుల్ని ఇలా పౌడర్ కింద చేసుకొని వేసుకుంటున్నానండి. ఇలా పౌడర్ చేసి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది. జీడిపప్పు ఫ్లేవరు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసి వేసుకోండి. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది, కర్రీ ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం వీటిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకున్న 5 to 6 minutes వరకు కర్రీని కొంచెం బాయిల్ అయ్యే వరకు కూడా మూత పెట్టేసుకొని ఉడకనిద్దామండి. ఒక 6 మినిట్స్ అయిన తర్వాత చూడండి, కర్రీ ఉడికింది. ఇప్పుడు మనం ఆ ఉడుకుతున్న కూరలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలను అయితే వేసేద్దాం. పన్నీర్ ముక్కలన్నీ కూడా కర్రీలో వేసేసిన తర్వాత వాటిని కర్రీ అంతా స్ప్రెడ్ అయ్యేలా కొంచెం అలా గరిటెతో మూవ్ చేయండి, ఎక్కువ కలపొద్దు. వాటిలోనే జీడిపప్పు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక 8 to 10 minutes వరకు కర్రీని అయితే ఉడకనివ్వండి. 8 మినిట్స్ తర్వాత చూసారా, కర్రీ ఆయిల్ ఫామ్ అయ్యి ఎంత చక్కగా ఉడికిపోయిందో. దానిపై మనం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీరు జీడిపప్పు కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. చూసారా, ఎంతో కలర్ఫుల్గా గ్రేవీతో రెస్టారెంట్ స్టైల్ టేస్ట్కి మించి బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో పర్ఫెక్ట్గా వస్తుంది నేను చెప్పినట్లు కనుక మీరు చేశారంటే. ఇప్పుడు మనం నాన్స్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. ప్లేట్లోకి 2 కప్స్ మైదా తీసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి, 2 టేబుల్ స్పూన్ వరకు కర్డ్ వేసుకోండి. పెరుగు వేయడం వల్ల చాలా స్మూత్గా వస్తాయండి నాన్స్. అలాగే అదే స్పూన్తో 1 స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. కూడా బాగా మిక్స్ అయ్యే వరకు మనం చేతితో ఇలా కలుపుకోవాలండి. తర్వాత వాటర్ యాడ్ చేస్తూ మనం పిండిని ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. దానిపై ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోండి, స్మూత్గా ఉంటాయి. చూసారా, 10 మినిట్స్ తర్వాత పిండి చాలా స్మూత్ అయిపోయింది. దీంట్లోకి మనం 6-7 వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా నేను కట్ చేసి పెట్టుకున్నానండి నాన్స్ ప్రిపేర్ చేయడానికి కోసం. ఇప్పుడు ఈ పిండిని ఉండలుగా చేసుకుందాము. ఈ విధంగా కొంచెం కొంచెం పిండి తీసుకొని మీరు నాన్స్ సైజుకి తగ్గట్టు ఇవి ఉండలు తీసుకోండి. నేను చిన్నగా చేస్తున్నాను కాబట్టి చిన్న ఉండ తీసుకున్నాను. రౌండ్లో అయినా చేయొచ్చు, లేదా పొడవుగా అయినా ఏ షేప్లో అయినా చేసుకోవచ్చండి. నేను కొన్ని పొడవుగా కొన్ని రౌండ్గా అయితే చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా చేసిన తర్వాత వెల్లుల్లి కొత్తిమీర వేసి మనం కర్రతో ఇలా ఒత్తుకుంటూ చేయాలి. ఇప్పుడు మనం తడి చేయాలండి, అప్పుడే నాన్ బాగా అంటుకుంటుంది. ప్యాన్ తడి చేసి నేను నాన్ని దానికి ఇలా అంటించాను చూసారా. తడి చేయకపోతే నాన్స్ మనం కాల్చేటప్పుడు స్టవ్ పై పడిపోయే ప్రమాదం ఉందండి. అందుకే మనం తడి చేయాలి కొంచెం ప్యాన్ని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి నాన్ అయితే కాల్చుకుందాం. ఇలా మంటపై మనం నాన్స్ని కాల్చుకోవాలి. లైట్గా కాలిన తర్వాత వీటిపై కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని మళ్ళీ వీటిని కాల్చుకోవాలి. రెండవ సైడ్ కూడా ఇలా ప్యాన్ పై కాల్చుకుని ఇవి ప్రిపేర్ అయిపోయాక మనం ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసేసుకుందామండి. చూసారుగా ఎంతో టేస్టీగా నాన్స్ అనేవి ప్రిపేర్ అయిపోయాయి. వీటికి మనం ఇప్పుడు బటర్ అప్లై చేద్దాం. ఈ బటర్ నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను, మీరు బయట దొరికే బటర్ అయినా కూడా వాడచ్చు. ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీర్ కర్రీని వేసుకుని నాన్స్ తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. నాన్స్ని ఈ విధంగా చపాతీలాగా రెండు సైడ్లా కూడా ఆయిల్ వేసి కూడా కాల్చుకోవచ్చండి. ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. నేను ఇది కూడా మీకు చూపించాను, నేను ఇలా కూడా ప్రిపేర్ చేశానండి. మీరు స్టవ్ పై కాల్చుకుంటాం కష్టమైతే ఇలా కూడా చపాతీలా కాల్చుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి మధు ఇంటి వంట.